Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. సో ప్రీవియస్ వీడియో మీరు కనుక చూడకపోయింటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. So day one of Arunachalam ట్రిప్లో మనం ఆల్రెడీ తిరుత్తని కవర్ చేసాం కదా మార్నింగ్. ఇది వచ్చేసి ఆ తిరుత్తని తర్వాత మేము కంచిపురంకి వచ్చామన్నమాట. అక్కడ ఆమ్, కంచి కామాక్షి టెంపుల్, మళ్ళీ అతివరదరాజ టెంపుల్, ఏకాంబర్నాథ్ టెంపుల్, బేసిక్గా నాగకంచి, విష్ణు కంచి, శివకంచి అన్నమాట. ఇవి కవర్ చేసుకొని ఇక్కడ నుంచి శ్రీపురం వెళ్దాము అనుకున్నాము. బట్ ఫస్ట్ అయితే ఏకాంబర్నాథ్ టెంపుల్కి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్ ఇది. One of the oldest temples of India అనే చెప్పొచ్చు. సో తిరుత్తణిలో దర్శనం తర్వాత అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేసి స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీకి అంతా కాంచీపురానికి రీచ్ అయిపోయాము. సో డిలే చేయకుండా ఫస్ట్ అయితే ఏకాంబర్నాథ్ టెంపుల్కి వచ్చేసాము. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఒక పెద్ద నందీశ్వరుడు మనకి కనిపిస్తారు. సో ఏకాంబరనాథ్ స్వామి అంటేనే సాక్షాత్తు మహాశివుడి ఆలయం అన్నమాట. సో హిస్టరీ వైజ్ చూసుకుంటే ఇది ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ఏడి ఆ సెంచరీలోనే మనకి ఈ టెంపుల్ కట్టారని చెప్పేసి హిస్టరీ చెప్తుంది. At the same time Pallavas, Cholas అందరూ కూడా ఈ టెంపుల్ని రూల్ చేశారని చెప్పేసి హిస్టరీలో ఉందన్నమాట. చూడండి, ఎంట్రన్స్లోనే ఎంత మంచి స్కల్ప్చర్ ఉందంటే గోపురం అయితే ఇంకా బాగుంది. బట్ ఏంటంటే మ్, మొత్తము అది డీఫేమ్ లాగా కనిపిస్తుంది అనమాట. కొంచెం కనుక రెనోవేట్ చేసి దానికి కలరింగ్ అలా వేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ టెంపుల్స్కి మెయిన్గా ఫారినర్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు, ఎందుకంటే one of the oldest temples కదా. సో ఆ స్కల్ప్చర్, ఆర్కిటెక్చర్, ఈ మాన్యుమెంట్స్ అన్నీ చూడడానికి అయితే చాలామంది విజిట్ చేస్తూ ఉంటారు. ఆ, ఈ టెంపుల్స్ అన్నీ కూడా ఫ్రీ దర్శనమే, మనకి ఎక్కడే కూడా టికెట్ లేదు. బట్ ఏంటంటే టైమింగ్స్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. పర్టికులర్ టైంలో టెంపుల్ క్లోజ్ చేస్తాము అంటే ఇంకా అబ్జల్యూట్గా టైమింగ్ ఫాలో అవుతారనమాట. సో పురాణం ప్రకారం ఈ ఏకాంబర్నాథ్ స్వామి టెంపుల్ స్టోరీ ఏంటి అంటే, ఒకానొక టైంలో శివుడు జపం చేసుకుంటున్న సమయంలో పార్వతీదేవి వచ్చి శివుడిని జపం డిస్టర్బ్ అయ్యేలాగా చేశారంట. ఆ డిస్టర్బ్ అయ్యేలాగా చేసే టైంలో శివుడి జపం భంగమైనందున ఆయనకి కోపం వచ్చి మూడో కన్ను తెరిచారంట. ఆ కన్ను తెరవడంతో మనకు తెలుసు కదా, శివుడు మూడో కన్ను తెరిచాడంటే అది ఇంకా ఎంత పెద్ద ప్రళయం అని.
ఆమె చేసిన పనిష్మెంట్గా పార్వతీదేవిని సాక్షాత్తు కామాక్షి దేవిగా భూలోకానికి పంపిస్తారనమాట. ఇందుకు బాధపడిన కామాక్షిదేవి భూలోకానికి వచ్చిన తర్వాత ఒక నది ఒడ్డున ఒక చెట్టు నీడన ఒక విగ్రహానికి హత్తుకొని మరీ శివుణ్ణి తలుచుకుంటూ ఆ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా పూజ చేస్తూ ఉండేదన్నమాట.
అలా
పూజిస్తూ వస్తున్న విగ్రహమే ప్రస్తుతం మనకి ఏకాంబర్నాథ్ స్వామి టెంపుల్గా వెలిసిన సాక్షాత్తు మహాశివుడు అనమాట. అయితే ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటి అంటే, మామూలుగా ఉండే శివుడి ఆకారం శివలింగం లాగా కాకుండా ఇక్కడ మన కామాక్షిదేవి హత్తుకొని ఉండడం వల్ల స్కల్ప్చర్ మీద ఒక బెండ్ అనేది ఫామ్ అయి ఉంటుంది అనమాట. అందుకే అది మనకు క్లియర్గా లింగం మీద ఆ బెండ్ అనేది బాగా కనిపిస్తుంది. అది మేము క్లియర్గా వీడియో తీయలేకపోయాం, ఎందుకంటే వీడియో తీయడం ప్రొహిబిటెడ్ అనమాట ఇన్సైడ్ టెంపుల్. కానీ టెంపుల్ బయట మాత్రం ఇవన్నీ మనము చాలా బాగా చూడొచ్చు. అండ్ ఆల్సో వీడియోస్ కూడా అలౌడే అనమాట. సో ఆ టెంపుల్ చుట్టూ కూడా మనకు ఒక వెయ్యి శివలింగాలు మనకి ప్రతిష్ఠించారనమాట. ఇది చూడండి, ఈ పర్టికులర్ స్పాట్ అయితే చాలా బాగుండింది. పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండింది మొత్తం టెంపుల్లో అయితే. చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా పీస్ ఆఫ్ మైండ్ తోటి అనిపించింది అనమాట మాకైతే.
సో అదన్నమాట.
అదనమాట ఈ ఏకాంబర్నాథ్ స్వామి టెంపుల్కి ఉన్న పురాతన కథ. అయితే సాక్షాత్తు శివుణ్ణి అంతగా పూజించినందుకు కూడా మన కామాక్షి టెంపుల్ చాలా ఫేమస్ అన్నమాట. సో మీకు చెప్పాను కదా, ఒక చెట్టు నీడన ఒక శివుడి ఆకారంలో ఉన్న విగ్రహానికి హత్తుకొని పూజించారు అని చెప్పి. ఆ చెట్టు వచ్చేసి మామిడి చెట్టు అనమాట. అది ఇప్పటికీ కూడా ఉంది. మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ వెళ్ళా వెళ్తే గనక మీకు ఆ చెట్టు కనిపిస్తుంది. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి ఆ మ్యాంగో ట్రీని కూడా. అయితే ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా వెరైటీగా ఉత్సవానికి రథాలు అనమాట. ఇవన్నీ కూడా మనకి టెంపుల్ లోపలే ఉంటాయి. చాలా చాలా పెద్ద పెద్దవి ఇవి చూడండి. ఆల్మోస్ట్ ఆ బుడ్డిదైతే ఇంతే ఉంది. నేను కూడా పెద్దగా ఏం లేదండి, హాఫ్ ఉన్నాను అంతే దాంట్లో. అవన్నీ కూడా అక్కడే ఉంటాయి. మీరు అన్నీ బాగా పీస్ఫుల్గా టైం స్పెండ్ చేసి మరీ చూడండి, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి విజిట్ చేస్తాం కదా. ఇది చూడండి, శేష పాన్పు కైండ్ ఆఫ్ రథం అన్నమాట. అవైతే రియల్ స్నేక్స్ లాగే అనిపించాయి మాకైతే. ఇక్కడి నుంచి ముందుకెళ్ళి కొంచెం రైట్ తీసుకుంటే మనకు ఆ కావున మామిడి చెట్టు కనిపిస్తుంది అనమాట.
టెంపుల్ చుట్టూ కూడా శివలింగాలతో పాటు ఇలా వీళ్ళంతా తమిళియన్ కల్చర్ కదా, సో ఇవన్నీ పెరుమాల్స్ కైండ్ ఆఫ్ అన్నమాట. నాకు కరెక్ట్గా తెలీదు, బట్ అన్ని విగ్రహాలకి మంచిగా పూజ చేశారు. ఇక్కడున్న మామిడి చెట్టుకి ఇంకొక విశిష్టత ఉంది. ఆ మామిడి చెట్టుకి మొత్తం మీద ఒక పెద్ద ఫైవ్ బ్రాంచెసే ఉంటాయి అన్నమాట. సో ఆ ఫైవ్ బ్రాంచెస్ కూడా ఒక్కొక్క బ్రాంచ్ ఒక్కొక్క స్పెషాలిటీ అంట. ఒకటి వచ్చేసి హెల్త్కి రిలేటెడ్, ఒకటి వచ్చేసి వెల్త్ రిలేటెడ్, ఒకటి వచ్చేసి పిల్లలు పుట్టడానికి, ఇంకొకటి కీర్తి, ఇలా అన్నమాట. అయితే ఇదిగోండి, ఇది యాక్చువల్గా టెంపుల్ మనకి లోపల విగ్రహం ఇలా కనిపిస్తుంది. అమ్మవారు అలా హత్తుకొని ఉండడం వల్ల ఇక్కడ ఇది స్పెషాలిటీ. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా సెల్స్ అలో లేదు. బట్ ఏంటి అంటే నేకడైతో కూడా చాలా కష్టపడి చూసాం మేము. ఎందుకంటే లోపల లైట్స్ లేదు, మొత్తం దీపాల లైటింగ్ తోటే మనము ఇక్కడ దేవుళ్ళని దర్శించుకోవచ్చు. ఆ దర్శనం తర్వాత ఇలా వచ్చాము. అయితే ఇక్కడ ఇంకో మంచి విషయం ఏంటి అంటే లైవ్లో ఒక ఆయన మ్యూజిక్ పాడుతూ ఉన్నారనమాట. చాలా అంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది మాకు. ఇదిగోండి, ఇదే ఆ మామిడి చెట్టు. ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకుంటారు ప్రతి ఒక్కరూ. నేను ఇంతకుముందు చూసినట్టు గుర్తుంది కానీ నాకు కంప్లీట్గా రీకాల్ అవ్వలేదు. చిన్నప్పుడు తీసుకెళ్లారు మా మమ్మీ డాడీ. కానీ అప్పటి చెట్టు ఇప్పటికీ ఉంది అంటే ఎంత గ్రేట్ కదా. అందుకే ప్లాంట్ మనము చెట్లని ప్లాంట్స్ని ఖచ్చితంగా పెంచాలి. కొన్ని ఏళ్ల పాటు అవి మనల్ని కాపాడుకుంటూ వస్తాయి. సో ఇక్కడ ఆ చెట్టు కింద ఇలా విగ్రహాలని ఉంచారు. పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు అలా ఆ బ్రాంచ్కి ఉయ్యాలలు కట్టుకుంటూ వాళ్ళ మొక్కుల్ని కోరుకుంటారనమాట. ఇవే ఇవి మొత్తం ఈ ఫైవ్ బ్రాంచెస్ వచ్చేసి ఇలా స్ప్రెడ్ అయ్యి ఉంటాయి. వాటికి బేబీ బ్రాంచెస్ కూడా ఉన్నాయి, బట్ పెద్ద బ్రాంచ్ ఉంటాయి కదా మెయిన్ బ్రాంచెస్, అవి వచ్చేసి బాగా విశిష్టత అంట. ఇదిగోండి, ఇలా ఉయ్యాలలు కట్టి వాళ్ళ కోరికల్ని కోరుకుంటూ ఉంటారనమాట. సో ఇక్కడ ఈ టెంపుల్ అయితే మాకు పీస్ఫుల్గా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోగానే మేము వెంటనే కామాక్షి టెంపుల్కి వెళ్ళిపోయాము. Not very far, దగ్గరలోనే ఉంటుంది ఈ టెంపుల్ నుంచి. సో లేట్ చేయకుండా వెళ్ళిపోయామన్నమాట. అక్కడికి మేము కామాక్షి టెంపుల్ లోపలికి రీచ్ అయిపోయేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయింది. లక్కీ ఏంటి అంటే ట్వెల్వ్ థర్టీకి టెంపుల్ క్లోజ్ అనమాట. సో ఎంటర్ అయిపోయాం కాబట్టి ఎంటర్ అయిపోయినంత వరకు దర్శనం అయితే వాళ్ళు కల్పించారు. బట్ టు బీ హానెస్ట్ చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా స్పెషల్ టికెట్స్ అలా ఏమీ లేవన్నమాట అక్కడ. సో ఇది కామాక్షి టెంపుల్ ప్రిమిసెస్.
ఇక్కడ రష్ ఏం కనపడలేదు, ఎందుకంటే మేము దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత అందరినీ స్టాప్ చేసేసారనమాట. ట్వెల్వ్ థర్టీకి టెంపుల్ క్లోజ్ చేస్తే మళ్ళీ ఫోర్ థర్టీ వరకు అసలు ఓపెన్ చేయరు. ఎగ్జాక్ట్ అంటే ఎగ్జాక్ట్ ఫోర్ థర్టీకే ఓపెన్ చేస్తారు. అది మాకు తెలియలేదనమాట. సరే, మేమేమనుకున్నాము, అట్లీస్ట్ ఈ టెంపుల్ ఒకటేనేమో అనుకున్నాము. అసలు సిసలైన సినిమా మాకు తర్వాత కనిపించింది. ఇక్కడ మాకు ఆల్మోస్ట్ టూ అవర్స్ దగ్గర టైం పట్టింది దర్శనం అవ్వడానికి. చాలా రష్ ఉండిండే. మేము వీకెండ్ ప్లాన్ చేసాం కదా, సో అందరూ కూడా లాంగ్ వీకెండ్ అని చెప్పి మంచిగా ప్లాన్ చేసుకొని వచ్చారు. సో ఇంకేం చేస్తాం, తప్పదు. ఆల్మోస్ట్ అట్లా అట్లా స్లో స్లోగా ముందుకు ముందుకు నడుచుకుంటూ ఇది గర్భగుడిలోకి ఎంటర్ అనమాట. కామాక్షి టెంపుల్లో వచ్చేసి వన్ ఆఫ్ the అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి అయిన టెంపుల్. సో ఇక్కడ ఏంటి అంటే అమ్మవారి యొక్క నాభి భాగము ఇక్కడ పడింది అని చెప్పేసి చరిత్ర. అందుకే ఖచ్చితంగా కంచి కామాక్షి టెంపుల్ అందరు దర్శించుకొనే వెళ్తారు. చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది. Even though it took very long time, very happy at the end after the దర్శనం అనమాట. సో బయటకు వచ్చి కొంతసేపు అట్లాగా రిలాక్స్ అయ్యాం. కంప్లీట్గా స్టాండింగే కదా, కొంచెం రిలాక్స్ అయిపోయాము. అండ్ టు బీ హానెస్ట్ చాలా వేడిగా ఉండింది. అప్పటికే మేము వెళ్ళింది జాన్లో, అలాగా అప్పటికే ఫుల్ వేడిగా ఉండింది.
సో ఇక్కడి నుంచి యాక్చువల్ సినిమా అని చెప్పా కదా, నెక్స్ట్ ఉంది, ముందుంది ముసలి పండగ సీనే జరిగింది మాకు. సో ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. Till then, that's all for today. Thank you all for watching. Take care and bye.